లవ్ గేమ్ పార్ట్ -39. After same time Nandana fresh అయ్యి విక్కీ అడిగినట్టు లంగావోణి కాకుండా ఫుల్ బ్లాక్ అంబ్రెల్లా మోడల్ డ్రెస్లో రెడీ అయ్యి కిందకి వస్తుంది. అప్పటికే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళవలసిన వస్తువులు, రేఖ కోసం బట్టలు, తినడానికి ఫుడ్ ప్యాక్ చేసి మంగ ఉంచడంతో వాటిని ఒక్కసారి చెక్ చేసుకుని పూజ గదిలో దీపం పెట్టకుండా కళ్ళు మూసుకుని దండం పెట్టుకుని వెనక్కి తిరుగుతుంది నందు. ఎవరికి మంగా కాఫీ? అది విక్కీ బాబు గారికి నందు. ఆయనే కాఫీ కావాలని అడిగి పై రూమ్కి వెళ్ళారు ఫ్రెష్ అవ్వడానికి. నేను ఇస్తాను, నువ్వు మిగిలిన పనులు చూడు అంటూ మంగ చేతిలో కప్పు అందుకుని స్టెప్స్ ద్వారా పైకి నడుస్తుంది నందన. ఫ్రెష్ అయ్యి మిర్రర్లో చూస్తూ హెయిర్ సెట్ చేసుకుంటున్న విక్కీ బ్లాక్ డ్రెస్లో బెదురుగా డోర్ ఓపెన్ చేస్తున్న ఆమెను చూసి స్టన్ అయ్యాడు. బ్లాక్ బెర్రీలా ఉన్న ఆమె చెర్రీ రెడ్తో ఊరిస్తున్న పెదవులు, తననే ఆశ్చర్యంగా చూస్తున్న అతడి కంటి చూపుకి తెలియకుండానే తనలో సిగ్గు చేరింది. మరో నిమిషం కూడా నందుకి దూరం ఉండలేనట్టు విక్కీ మనసు గోల చేస్తుంటే దగ్గరగా వస్తున్న విక్కీని చూసి మధ్యలో కప్పు ఉన్నట్టు కళ్ళతో చూపిస్తుంది ఆమె. ఆ కప్పు వాళ్ళ ఇద్దరి మధ్యలో లేకుండా పక్కన టేబుల్ పై పెట్టి మళ్ళీ ముందుకు వస్తుంటే, హలో సార్, వెళ్ళే దారిలో గుడికి వెళ్ళాలి నేను అని చిన్నగా చెప్తుంది నందు. అంతే, ఆమె మాటకి విసుగుగా ఫీల్ అయిన విక్కీ కాఫీ కప్తో బాల్కనీ డోర్స్ ఓపెన్ చేసి అక్కడ నిలబడి కాఫీని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. విక్కీ చిరుకోపాన్ని చూసి చిన్నగా నవ్వుకొని కింద వెయిట్ చేస్తాను రండి అంటూ మరో సెకండ్ కూడా ఆ రూమ్లో ఉండకుండా విక్కీ రూమ్ నుండి పరుగు తీస్తుంది. మరో అరగంట తర్వాత మంగా పెట్టిన టిఫిన్ తిని ఇద్దరూ బైక్పై కాకుండా కార్లో హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. దారి మధ్యలో గుడికి వెళ్ళాలి అని చెప్పిన నందన మాట గుర్తు పెట్టుకుని రామాలయం ముందు కారు ఆపుతాడు విక్కీ. వెళ్ళు, టెంపుల్కి వెళ్ళాలన్నావుగా కార్ సైడ్కి పార్క్ చేసి మొబైల్ చూసుకుంటూ అంటాడు విక్కీ. నేను వెళ్ళాలి అనుకోలేదు, మీతో కలిసి వెళ్ళాలని కోరుకున్నా అని గట్టిగా చెప్తున్న ఆమె వైపు షార్ప్గా చూసి, ఆయనకి మనకి పెద్దగా పరిచయం లేదులే కానీ నువ్వు పోయి పూజ చేసుకునిరా.
ప్లీజ్ విక్కీ, నా కోసం ఈ ఒక్కసారికి రా ప్లీజ్ ప్లీజ్. ఎంతో ముద్దుగా, ఎంతకీ వదలని జిడ్డుగా ఆమెని విసుగ్గా చూసి కారు దిగిన అతడి వెనుకే నడుస్తుంది ఆమె. సీతారామ లక్ష్మణుల ఆంజనేయులతో కళకళలాడుతున్న దేవుడికి భక్తిగా కళ్ళు మూసుకుని దండం పెట్టిన ఆమెను చూస్తూ ఉంటాడు విక్కీ. నాకు తెలియని గమ్యంలో మొదటిసారి ఇంట్లో వాళ్ళతో సంబంధం లేకుండానే నా జీవితాన్ని మార్చుకున్నా. ఎలా అయినా ఈ బంధాన్ని పెళ్ళిగా మార్చి నాకు తోడుగా నిలువు. సాహితీ నందన అడుగులు ఎప్పటికైనా విక్కీతోనే చేరాలి అని నా ఆశ రామయ్యా. నాకు ఊహ తెలిసాక నాకు ఇది చెయ్ అని ఎప్పుడూ అడగలేదు. కానీ మొదటిసారి అడుగుతున్నా. విక్కీకి నాకు పెళ్ళి జరిగేలా చూడు స్వామీ. ఆయన ఖచ్చితంగా తప్పుడు మనిషి కాదని, ఆయనలో నేను చూస్తున్న ప్రేమ నిజమని నాకు అనిపిస్తుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి ఏ బంధం లేకుండా మా మధ్యలో ప్రేమ ఎందుకు పుట్టిందో నీకే తెలియాలి. అని మనసులో అనుకుని కళ్ళు తెరిచిన ఆమె తలపై శతగోపం పెట్టి దీర్ఘ సుమంగళి భవ అని దీవించిన పంతులుగారి మాటని అడ్డుకోవాలి అనిపించలేదు ఆ నిమిషం నందనకి. చిన్నగా నవ్వుతూ మరోసారి కళ్ళల్లో రాముడి రూపాన్ని చూసుకుని మెట్టు దగ్గర కూర్చున్న ఆమెకు ఆనుకుని కూర్చుంటాడు విక్కీ. ఏదో అన్నారు పూజారి? మీరు అన్నది తప్పు అని ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పాలి? తిరిగి విక్కీ ప్రశ్నించింది ఆమె. ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదు మిస్ నందన. తెలిసిన సమాధానానికి ప్రశ్న కూడా అనవసరం మిస్టర్ విక్రాంత్ అని విసురుగా చెప్పిన ఆమెను తన వైపుకు తిప్పుకుని నందు నుదుటిన ఇష్టంగా పెదవులు నిలుపుతాడు విక్కీ. అతడి అధరాల స్పర్శకి గుండెలో పెరిగిన అలజడితో హృదయం ఆనందాన్ని నెమ్మదిగా మీటుతున్న తనువును అదుపు చేయడం కష్టంగా అనిపించింది నందుకి. కొన్ని నిమిషాలకు నందన నుండి దూరం జరిగి వెళ్దామా? అంటాడు. హుమ్ అంటూ అతడి వెనుక అడుగులో అడుగులు వేస్తూ 7 అడుగులు చేతిలో చేయి కలిపి పాణిగ్రహణం పూర్తి చేసి ఆనందంగా కార్ ఎక్కుతుంది నందన. ఆమె చేసే పనులు చూస్తూ మౌనంగా ఉండిపోయాడు విక్కీ. గుడి నుండి పెద్దగా మాటలు లేకుండానే నందు విక్కీ హాస్పిటల్ కి చేరితే రేఖను చూడటానికి అప్పటికే హాస్పిటల్ చేరారు వైభవ్, కోమలి. కోమలి, రేఖ విలోము కాలేజీ ఫ్రెండ్స్. బిజినెస్ పరంగా ఉదయ్, వైభవ్ ఫ్రెండ్స్.
ఎదురుగా ఉన్నవారిని చూసి తెలియకుండానే నందనకు దూరంగా జరిగిన విక్కీని, అతడి వెనుకనే చిన్న నవ్వుతో కడిగిన ముత్యంలా ఉన్న నందనాన్ని చూసి కూర్చున్న చోట నుండి లేచి నిలబడుతుంది కోమలి. విశ్వం గారితో మాట్లాడుతూ విక్కీని చూడకపోయినా కోమలి సడన్గా లేచి నిలబడి బొమ్మలా ఉండిపోవడంతో వెనక్కి తిరుగుతాడు వైభవ్. విక్కీని అతడి పక్కన హుందాగా నడుస్తున్న నందనాన్ని చూసి వైభవ్ పిడికిళ్ళు మూసుకుంటే, వైభవ్ ఏమో ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నా అన్నాడు. కానీ ఈమెమో విక్కీ బావ చుట్టూ తిరుగుతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుని వైభవ్ని చూసిన కోమలికి బిగించిన అతడి పిడికిల్ని చూసి గట్టిగా నిట్టూర్పు వదిలి తన వైపు సీరియస్గా చూస్తున్న విక్కీ చూపులకు తడబడి చూపులు నేలకి ఇచ్చేస్తుంది. రంగా, కార్లో బ్యాగ్స్ ఉన్నాయి తీసుకునిరా. విశ్వం గారి వెనుక ఉన్న డ్రైవర్కి చెప్పి లోపలికి వెళ్ళొచ్చా అని అడుగుతాడు విశ్వం గారిని. వెళ్ళొచ్చు విక్కీ. నందన వైపు ఒక్కసారి చూసి విక్కీ లోపలికి వెళ్తే ఫార్మాలిటీ కోసం వైభవ్కి నవ్వు విసిరి తను కూడా విక్కీ వెనుక వెళ్తుంది నందు. జంటగా వెళ్తున్న వారిని చూస్తున్న వారిలో ఆలోచనలు లీలగా సుడులు తిరుగుతుంటే ఇద్దరి మధ్యలో ఉన్న సంబంధం ఎంతకీ అర్థం కాదు వైభవ్కి. విక్కీ గురించి తెలియక వాడితో క్లోజ్గా ఉందేమో ఈ పల్లెటూరు గబ్బిలం. ఎలా అయినా నేను విక్కీ గురించి నందనాకి తెలియజేసి విడగొట్టేస్తే అని అనుకుని మళ్ళీ అంతలోనే, అమ్మో వద్దు, నేను ఏ వల పన్నకుండా పక్షులు చిక్కుకుంటుంటే ఈ విక్కీ నా తాట తీస్తాడు. అలా అని నాకు దొరికిన ఈ అవకాశాన్ని చేజార్చుకోవడం కూడా ఇష్టం లేదు. సరే ముందు ఏం జరగబోతుందో చూద్దాం. అసలు ఈ వైభవ్ నోరు తెరిచి విక్కీని అడగడు కానీ అతడు చెయ్యవలసింది చేస్తాడు నందన విషయంలో. సో అప్పుడు నేను టైం చూసుకుని వీళ్ళ మధ్యలో నా లవ్ గేమ్ని స్టార్ట్ చేస్తే సరి అని మనసులో అనుకుని అమాయకపు ముఖం పెడుతుంది కోమలి. Back to Krishnapuram. అమ్మా, వాళ్ళకి అమ్మాయి ఒక్కతే కూతురు. పెద్దగా చదువుకోకపోయినా రూపవతి గుణవతి. ఇంటి పనులు వంట పని చక్కగా చేస్తుంది. వాళ్ళకి ఒక్కతే కూతురు అని నచ్చి సంబంధం మీకు ఓకే అయితే అమ్మాయితో పాటు అతడి ఆస్తి కూడా అబ్బాయికే. ఇంకా లాంఛనాలు పెట్టిపోతలు మీ స్థాయికి తగ్గట్టు పెడతారు. పెళ్ళి కూడా మీ పద్ధతిలోనే ఆడంబరంగా చేస్తారు.
నన్ను అడిగితే మీ సతీష్కి ఇది మంచి సంబంధం. అమ్మాయి కూడా అల్లరి పిల్లలా కాదు, మీకు తగ్గట్టు నడుచుకుని మీరు చెప్పినట్టు వింటుంది. కాబట్టి అబ్బాయికి అమ్మాయి ఫోటో చూపించి అతడికి నచ్చితే, అలాగే అబ్బాయితో పాటు ఇంట్లో అందరికీ ఇష్టమైతే అమ్మాయి వాళ్ళతో చెప్పి పెళ్లి చూపులు పెట్టించేస్తాను. అప్పుడు మీరు మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చు. ఒక్కసారి మీ నాన్నగారితో చెప్పి ఏ విషయమో నాకు కబురు చేస్తే మిగతా ఏర్పాట్లు చూసుకుంటాను. మరి నాకు ఇక సెలవు ఇప్పించండి అమ్మా అంటూ హాల్లో దర్పంగా కూర్చున్న విశాల గారికి నమస్కారం చేసి పంతులు గారు సెలవు తీసుకుంటే అమ్మాయి ఫోటో తీసుకుని వంటగదిలో ఉన్న తల్లి దగ్గరికి వెళ్తారు ఆవిడ. అమ్మా, ఇదిగో ఒక్కసారి ఈ అమ్మాయి ఫోటో ఎలాగుందో చూడు అని వంటగదిలో పెద్ద కోడలతో కలిసి భోజనం ఏర్పాట్లు చేస్తున్న పరమేశ్వరి గారికి చెప్తారు విశాల గారు. నీ కొడుకు పెళ్లి నిర్ణయంలో ఎవరి జోక్యం అవసరం లేదు అని నువ్వే అన్నాక ఇంకేంటి విశాల ఇది? నీకేం నచ్చితే అది చెయ్యి. మీ నాన్న అన్నయ్య గారు ఇంటికి వచ్చే వేలయ్యింది. వాళ్ళకి చెప్పు ఈ వ్యవహారాలు, నాకు కాదు. నిజమేలే, ఎప్పుడు చూడు మూడు పూట్ల వండుకొని తినే ఈ వంటింటి కుందేలుకు ఏం తెలుసు నా కొడుకు జీవితం గురించి? అదేదో నేనే చూసుకుంటాను అంటూ తల్లి మాటలు లెక్క చేయకుండా పెద్ద వదిన వైపు చూసి తిరిగి హాల్లో కూర్చుంటారు అమ్మాయి ఫోటో చూస్తూ విశాల. అదేంటత్తయ్య, కనీసం మీరు కూడా చెప్పలేదు విశాలకి? మన సతీష్కి నందు ఉంది కదా, ఇంకా ఎందుకు బయట సంబంధాలు చూడడం మన సతీష్కి అని ఆ పని విశాల గారికి ఇష్టం లేదు అని తెలిసినా ఉండబట్టలేక అడుగుతారు సుజాత గారు. ఆ ఆశ నాకు లేదనుకుంటున్నావా సుజాత? ఎవరో చేసిన తప్పుకు నందు పసిబిడ్డ వయసు నుండి కూడా మన ప్రేమలకు దూరమయ్యింది. ఇప్పుడు ఈ పెళ్లితోనైనా దానికి తిరిగి సంతోషం ఇద్దామనుకుంటే అసలు నందు పేరు తేవడం కూడా విశాలకి ఇష్టం లేదు. నందు తలరాతలో ఏముందో అదే జరుగుతుంది, కానీ ఆ విషయాలు వదిలేసే నువ్వు అంటూ వండిన పాత్రలను బల్లపై సర్ది వంటగదిలో పని పూర్తి అవడంతో అక్కడ నుండి స్నానాల గది వైపు వెళ్తారు పరమేశ్వరి గారు. భోజనాలు ముగించుకొని కూర్చున్న తండ్రికి, అన్నకి, భర్తకి మజ్జిగ అందిస్తూ వచ్చిన పెళ్లి సంబంధం గురించి ఆవిడ అభిప్రాయం గురించి చెప్పి తండ్రి మాట కోసం విశాల గారు ఎదురు చూస్తుంటే గది నుండి సుడిగాలిలా వచ్చి నాకు ఇష్టం లేదు ఈ పెళ్లి చేసుకోవడం అని తన మనసులో మాట ఖచ్చితంగా చెప్తాడు సతీష్ ఇంటిల్లపాది ముందుర.
ఏ ఎందుకు ఇష్టం లేదు? అని అంటున్న విశాల గారిలో భయం, కొడుకు ఎక్కడ నందనని చేసుకుంటాను అంటాడేమో అని. ఆ భయమే నిజం చేస్తూ, నాకు నందన అంటే ఇష్టం తాతయ్య. తను ఎలాగో నాకు వరస అవుతుంది. మన ఇంట్లో ఎన్నున్నా మా ఇద్దరి మధ్యలో ఉన్న సంబంధాన్ని మార్చలేరు కదా. అందుకే నా మనసులో మాట ధైర్యంగా చెప్పాను. ఇక మీ ఇష్టం అంటూ అక్కడే మౌనంగా నిలబడతాడు సతీష్. కొడుకు చేసిన పనికి నందనపై చెప్పలేని కోపం వస్తున్నా తండ్రి ముందు మాట్లాడలేక కసిని ఒగ్గబెట్టుకుని నిలబడతారు విశాల గారు. ఎవరి మనసులో ఉన్న విషయాలు తెలిసాయి కాబట్టి మిగిలిన విషయాల గురించి ఉదయం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇంక పడుకోండి అంటూ చంద్రయ్య గారు ఆయన గదికి వెళ్ళిపోతే ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. కోపంగా వెళ్తున్న తల్లిని చూసి సీతారాం గారి గదిలోకి వెళ్ళి విషయం చెప్తాడు సతీష్. చిన్నప్పటి నుండి చూస్తున్న పిల్లోడు నందనాని అర్థం చేసుకుంటున్నాడు. ముఖ్యంగా పెళ్లి ద్వారా అయినా తన కూతురు ఇన్ని రోజులు దూరం చేసుకున్న ప్రేమ తిరిగి ఆమెకు లభిస్తుంది అనే ఉద్దేశంతో ఇంట్లో అందరికీ ఇష్టమైతే నందనాని నువ్వు చేసుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు సతీష్. నాకు ఇష్టమే అని ఆయన సమ్మతిని తెలుపుతారు సీతారాం గారు. కూతురికి ప్రేమను అందించాలి అనుకోవడం తప్పు కాదు కానీ కూతురు మనసు తెలుసుకోకపోవడం ఆయన ప్రేమకి మచ్చ అనుకుంటా బహుశా. మేనమామ ఒప్పుకోవడంతో ఆనందంగా గదికి వెళ్తున్న సతీష్ ఇంకా లైట్ వెలిగి ఉన్న తల్లిదండ్రులు గదిని చూసి అడుగులు అటువైపు నడిపిస్తాడు. మీరు కూడా ఏంటండి వాడినే సపోర్ట్ చేస్తారు? ఆ నందనాన్ని ఇంటి కోడలుగా చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక్కడ మనసుకి కావాల్సింది నీ కొడుకు సంతోషం విశాల. ఇష్టమైన అమ్మాయిని చేసుకుంటే వాడి లైఫ్ హ్యాపీగా ఉంటుంది. చిన్నప్పటి నుండి మావయ్యకి వ్యతిరేకంగానో ఆయన మాటకి తిరస్కారంగానో ఎప్పుడూ మాట మాట్లాడని వాడు ఇప్పుడు వాడి అభిప్రాయం చెప్పాడు అంటే ఆ పిల్లని ఎంతలా కావాలనుకుంటున్నాడో నీకు అర్థం కావడం లేదా? అయినా నందు బయట పిల్లలా కాదు, మన కళ్ళ ముందే పెరిగింది. ఎన్నడూ ఇంట్లో పిల్లలాగా మనం చూడకపోయినా అది మాత్రం ఇంటిని దాటి అడుగు బయట పెట్టలేదు. అంతకన్నా మీ అన్నయ్య పెంపకంలో ఎలా పెరిగిందో నాకన్నా నీకే బాగా తెలుసు విశాల. ఇంకా ఎందుకు వాడిని బాధ పెట్టే మాటలు మాట్లాడతావు? నాకు మాత్రం నా కొడుకు సంతోషం అవసరం లేదనుకుంటున్నారా? నాకు నందు ఇష్టం లేక కాదు, అది కూడా దాని అమ్మలా ఎక్కడ మారి నా కొడుకు జీవితం నాశనం చేస్తుందో అని భయం అండి. అన్నయ్య వదినని మర్చిపోలేక మరో పెళ్లి చేసుకోలేక ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు. రేపు నా కొడుకు జీవితం అలా మారితే నేను తట్టుకోలేను అని మనసులో అనుకుని మౌనంగా ఆలోచనల్లో కాలం గడుపుతున్న తల్లిదండ్రుల మాటలు విని మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోతాడు సతీష్, వాళ్ళతో మాటలు లేకుండానే. Back to Nandana. రేఖను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వచ్చిన 10 రోజుల తర్వాత ఇంటికి వస్తాడు విక్కీ. అప్పటికి కూడా విక్కీ చేసే వర్క్ ఏంటో ఆమెకు తెలియదు. ఓన్లీ బిజినెస్ అనుకుంటుంది. ఆ వర్క్ బిజీలోనే ఉండి రావడం లేదు అనుకుంటుంది కానీ మీరు చేస్తున్న పనిని ఏంటి అని ఆమె అడగదు, అతడు చెప్పడు. రేఖను చూసుకోవడానికి విశ్వం గారు కేర్ టేకర్ని కూడా అపాయింట్ చేస్తారు. కాలేజీ టైంలో నందన లేకపోయినా చాలా వరకు పాపతోనే ఉంటూ అందరిలో మెలగడం నేర్చుకుంటుంది నందు. డిన్నర్ తర్వాత పాపతో చాలాసేపు టైం స్పెండ్ చేసి రేపటి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వటానికి తొందరగానే రూమ్కి వచ్చిన ఆమెకు విక్కీ రాక తెలియదు. ఇంటికి వచ్చిన విక్కీ కళ్ళు ఎప్పుడు కూడా ముందు నందన కోసం వెతకడంతో తను కనిపించక నిరాశతో రూమ్లో ఫ్రెష్ అయ్యి డిన్నర్ కూడా చేశాక రేఖతో మాట్లాడి పడుకున్న పాపను చూసి విశ్వం గారితో బిజినెస్ డిస్కషన్ తర్వాత టెర్రస్ పైకి వెళ్తాడు. అప్పటి వరకు బుక్స్తో కుస్తీ పట్టి తండ్రి నుండి ఫోన్ రావడంతో బెడ్పై బోర్లా పడుకుని బుక్పై తలను ఆనించి ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్న ఆమె పొజిషన్కి అతడిలో చిన్న పులకరింత. ఆకాశంలో ఉండవలసిన చందమామ 20 ఏళ్ల కన్నెపిల్లలా మారి పట్టు పరుపుపై పవళిస్తుంటే మనసు చలించని వాళ్ళు ఎవరుంటారు? అందులోనూ మనసుకు నచ్చిన, వయసు కోరుకుంటున్న ప్రేయసి తను. బోర్లా పడుకోవడం వల్ల కనిపిస్తున్న ఆమె ఎత్తు పల్లాలు అతడికి పిచ్చెక్కిస్తుంటే నందు డిక్కీపై ఒకటి చరిచి పైకి వెళ్ళబోతున్న ఆమె నడుము పట్టుకుని మంచంపై వాలిపోతాడు విక్కీ. మీరెప్పుడొచ్చారు? అనే ఆమె మాటను మధ్యలోనే ఆపేస్తూ కాల్ కంటిన్యూ చెయ్యి అన్నట్టు కళ్ళతో చూపించి అతడి పని మొదలు పెడతాడు. తండ్రి మాటకి అంటూ సమాధానం ఇస్తూనే పెదవులతో కంఠాన్ని తడిమేస్తున్న విక్కీ చేష్టలను కష్టంగా భరిస్తూ తండ్రి మాటను సరిగ్గా వినకుండా, మీ ఇష్టం నాన్న, నేను మళ్ళీ ఉదయం చేస్తాను అంటూ ఫోన్ కట్ చేసి విక్కీ వైపు ఉరిమి చూస్తుంది నందు. ఆమె చూపులను కనీసం లెక్క చేయకుండా తనని పైకి లాక్కొని నైటీ నుండి బయటకి పొంగుతున్న అందాలను రెప్ప కొట్టకుండా చూస్తూ మాటలను మారుస్తాడు విక్కీ. అతడు వదిలే వెచ్చని ఊపిరి ఆమె లేత శరీరంలో తొలకరి చినుకులలా మారిపోతూ వద్దు అనే మాట మరిచి కళ్ళు బిగపెట్టి విక్కీ గుండెలపై చేరుతుంది నందు. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి మా వీడియో షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.